కరీంనగర్లో శ్రీ చైతన్య విద్యా సంస్థల విజయభేరి ఇంటర్మీడియట్ 2025 ఫలితాలలో విజయభేరి మోగించారు. శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత బుద్ధసాని రమేష్ రెడ్డి మాట్లాడుతూ, అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు బొకేలతో సత్కరించారు. విద్యార్థులు కృషి చేస్తే సాధించలేనిది ఏమీ లేదని నిరూపించారు. ప్రతిభావంతుల వివరాలు: రెండవ సంవత్సర ఫలితాలలో ఎంపీసీ విభాగంలో 1000గాను are Vaishnavi 993, ఎలాస్విక 992, టి స్ఫూర్తి శ్రీ 990, రోహిత్ 990, సిఈసి విభాగంలో మధుమిత 961, ఎంఈసీ విభాగంలో మెరుగు భానుప్రకాష్ 951. మొదటి సంవత్సర ఫలితాలలో ఎంపీసీ నందు ఏ లక్ష్మీహాసిని 468, హసిత శ్రీహిత 467 తదితరులు అత్యధిక మార్కులు. నాణ్యమైన కార్పొరేట్ స్థాయి విద్యను ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో విద్యార్థులకు అందించాలి అనే ఉద్దేశంతో చైతన్య గ్రూప్ ఆఫ్ జూనియర్ కళాశాలలో స్థాపించిన నాటి నుండి రాష్ట్ర స్థాయి ర్యాంకులకే కేరాఫ్గా నిలవడం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో శ్రీ చైతన్య కళాశాల డైరెక్టర్ కర్ర నరేందర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.